Mukunda jewellers.
Khammam.
ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా? బంగారం కొనాలంటే అది మా Mukunda జ్యువెలర్స్.
బంగారం లాంటి ప్లేస్కి రావాలి.
ఎందుకు అంటారా? మా Mukunda జ్యువెలర్స్లో విఏ మేకింగ్ ఛార్జెస్ సో ఇంకెందుకు, అలాగే మంచి మంచి స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి కదా మృదుల.
టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే, కంప్లీట్గా జీరో. అవును అవును సార్.
సో ఎవరైనా సరే మంచి స్కీమ్లో జాయిన్ అయితే మీకు తరుగు మంజూరు లేకుండా చక్కగా బంగారం తీసుకెళ్ళొచ్చు. ఇంకా బోల్డ్ అండ్ స్కీమ్స్ అయితే ఉన్నాయి. దాని గురించి అయితే మీకు నెంబర్ ప్రొవైడ్ చేస్తాము. నెంబర్కి కాల్ చేసి క్లియర్గా తెలుసుకోండి. అలాగే ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే అవకాశం ఉందండి. బంగారాన్ని మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసేయండి, ఆన్లైన్లో వాట్సాప్లో పంపించేసేయండి, ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. లేదు అంటే మన Mukunda జ్యువెలర్స్ వచ్చేసి Hyderabad లో Kukatpally సమాజం కూడా కొత్తపేటలో ఉంది అండి, khammam Wyra రోడ్లో ఉంది. తప్పకుండా విజిట్ చేయండి. ఇప్పుడైతే మీకోసం ఏం ఐటమ్ తీసుకొచ్చాం మృదుల మనం?
Ladies chains sir, fancy chains.
Ladies Okay. So ఇప్పుడు మనం వీటి నెట్ వెయిట్ ఎంతో చెప్దాం.
అవును సార్.
సో మీకు నెట్ వెయిట్ ఎంతో చెప్తాను, దగ్గరికి వచ్చేసేయండి. ఒక్కొక్కటి కరెక్ట్గా మృదుల చూపిస్తూ చెప్తుంది, చూసేయండి.
ఇది మనకి లైట్ ఎనామిల్తో వచ్చింది సార్, బాల్స్ డిడి బాల్స్ మీద థర్టీన్ గ్రామ్స్ వస్తుంది సార్ మనకి.
ఓకే, Thirteen grams.
అవును సార్.
వావ్, ఎంత బాగుందో చూసారండి. థర్టీన్ గ్రామ్స్ అండి. తులం మీద మూడు గ్రాములు అనమాట థర్టీన్ గ్రామ్స్ అంటే ఇక్కడ. సో ఓకేనా. నెక్స్ట్
నెక్స్ట్ ఆల్టర్నేట్గా మనకి గో డిడి బాల్స్ మీదే రోడియం ప్లస్ గోల్డ్ బాల్ అలా కాంబినేషన్ వచ్చింది.
ఓకే, థర్టీన్ గ్రామ్స్, ఇది కూడా థర్టీన్ గ్రామ్స్లో వచ్చేసిందండి.
థర్టీన్ గ్రామ్స్ వస్తుంది సార్ ఇది కూడా.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫ్యాన్సీ చైన్ సార్. ఇది కూడా కింద ఫ్లవర్ డిజైన్ వచ్చేసి ఇదంతా స్టోన్ వర్క్ వచ్చింది. దీని గోల్డ్ వెయిట్ వచ్చేసరికి ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ త్రీ వస్తుంది sir,
twelve point eight three. ఆ హారం కూడా కరెక్ట్ చూడండి ఎంత బాగుందో. Twelve point eight three చూడండి, ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ త్రీ అంటండి.
eight three.
సేమ్ అలాంటి బ్రాస్లెట్స్ కూడా ఉన్నాయి. అది ఆ రెండు వేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయి. రింగ్స్ ఉన్నాయి, బ్రాస్లెట్ సెట్ కూడా ఉందండి. ఒకసారి చూపిస్తాను మీకు నేను. Okay, next.
Next వచ్చేసరికి మనకి ఇవి ఇటాలియన్ టైప్ వస్తాయి సార్.
ఓకే,
ఇవంతా మనకి హాలో డిజైన్స్ వచ్చింది. ఇదంతా బాల్స్ అక్కడక్కడ ఫ్యాన్సీగా రోడియం వచ్చింది, Spray type.
చాలా బాగుంది.
ఈ వెయిట్ వచ్చేసరికి మనకి థర్టీన్ గ్రామ్స్ వస్తుంది సార్.
థర్టీన్ గ్రామ్స్ చాలా డిఫరెంట్గా ఉందండి, చాలా చాలా బాగుంది. థర్టీన్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది నెట్ వెయిట్. ఓకే, నెక్స్ట్ అమ్మా.
ఇది డిఫరెంట్గా డిసెండింగ్ ఆర్డర్ అలా వచ్చింది సార్ మనకి, స్టార్స్ టైపు.
ఓకే ఓకే, చక్కటి మినీ నెక్లెస్ లాగా కూడా ఉంది కదా.
వెయిట్ వచ్చేసరికి అవును అవును సార్
స్టార్స్ అన్ని క్రాస్గా వచ్చాయి కదా.
అవును సార్.
వావ్, ఓకే అమ్మా. ఇది ఎంత వెయిట్ పడుతుంది? సైడ్ ఎంత కూడా మంచిగా వచ్చాయి.
ఇది మనకి ఇది మనకి థర్టీన్ గ్రామ్స్ వస్తుంది సార్.
థర్టీన్ గ్రామ్స్ అండి.
అవును.
ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ అమ్మా.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్లెయిన్గా రోడియం లేకుండా వచ్చింది సార్. ఇది వచ్చేసరికి ట్వెల్వ్ గ్రామ్స్ వస్తుంది సార్.
పన్నెండు గ్రాముల్లో వచ్చేస్తుంది.
అవును అవును సార్.
ఓకే
నెక్స్ట్ వచ్చేసరికి లెవెన్ గ్రామ్స్ వస్తుంది సార్ ఇది.
ఓకే
ఇదంతా మనకి దుబాయ్ టైప్ వచ్చింది ఇక్కడ కలెక్షన్.
ఓకే ఓకే,
ఇది గ్లాస్ కట్ వస్తుంది, కాంబినేషన్తో వచ్చింది. ఇది మనకి టెన్ లెవెన్ గ్రామ్స్ అలా వస్తుంది.
లెవెన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. సూపర్.
అవును సార్.
నెక్స్ట్ అమ్మా.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి డిఫరెంట్గా వచ్చింది సార్ ఇక్కడ షేప్ అంతా. సెవెన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్ వస్తుంది సార్.
చాలా బాగుంది కటింగ్, ఇది కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారు.
అవును సార్, చాలా ఫ్యాన్సీగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి eight point eight three grams వస్తుంది sir.
Eight point eight three grams.
Eight three grams.
Wow, చాలా చాలా బాగుంది.
దీనిలో ఇయర్ రింగ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి సార్ మ్యాచ్.
ఓ ఓకే, నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసరికి నైన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ వస్తుంది సార్.
రోజ్ గోల్డ్ కూడా వచ్చినట్టుంది కదా దీంట్లో.
అవును సార్, అవును సార్, రోడియము ప్లస్ రోజ్ గోల్డ్ అయిపోవచ్చు వర్క్ వచ్చింది కాంబినేషన్గా.
ఓకే, సో సూపర్గా ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి. ఇందులో మీకు ఏ ఐటమ్ నచ్చింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి, ఎన్నో ఐటమ్ అనేది. సో ఒకవేళ మీరు కౌంట్ చేసి ఉంటే, అలాగే మా వీడియోస్ ఎక్కడెక్కడ నుంచి మీరు చూస్తున్నారు అనేది వీలైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ మీకు నచ్చిన ఐటమ్ని వాట్సాప్ ద్వారా కూడా మీరు క్లియర్గా ఇంకా డీటెయిల్స్ కనుక్కొని మన షోరూమ్కి విజిట్ చేయొచ్చు, లేదా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. Thank you so much.